అందరికీ నమస్తే అండి. Arun Shiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. ఈరోజు మీకు వీడియోలో మీరు చూస్తున్న ఈ లొకేషన్ అనేది శ్రీ క్షేత్ర కోరంటి hanuman temple, kalaburagi, గుల్బర్గా డిస్టిక్ అండి, కర్ణాటక రాష్ట్రంలోది. ప్రసిద్ధ hanuman ఆలయంలో ఇది ఒక ఆలయం అండి. అక్కడ ఇది ఈ దేవాలయాన్ని పంతొమ్మిది వందల యాభై యాభై ఏడులో నిర్మించినట్లుగా తెలుస్తుంది మేము సేకరించిన సమాచారాల ప్రకారం. ఈ దేవాలయంలో హనుమంతుల వారిని ప్రతిష్ఠ చేశారండి. మన ఈ కలబురిగి అనేది ఇది ప్రస్తుత నామకరణ పేరండి. గతంలో గుల్బర్గా అనేవారు ఈ కలబురిగిని. ఈ గుల్బర్గాలో ఉన్న ఈ దేవాలయం అండి చాలా పటిష్టంగా, సుందరంగా, ఎంతో మనం ఎంతమంది వచ్చినా దర్శనం చేసుకునే వీలుగా చాలా పెద్ద ప్రాంగణంతో ఈ దేవాలయం అనేది నిర్మించారు. ఇక్కడ మనం దేవాలయంకి వెళ్తే ఎంతో ప్రశాంతంగా మనసు అనేది ఏర్పడుతుంది. ఇక్కడ దేవాలయంలో నవగ్రహాలు ఉన్నాయి. విఘ్నేశ్వర స్వామి వారి మండపం, నవగ్రహాల మండపం, అలాగే సీతారామ లక్ష్మణ వారి మండపాలు ఇవన్నీ కొలువై ఉన్నాయండి. ఇక్కడ ఇక్కడ ఆంజనేయ స్వామికి చుట్టూ అభిషేకం చేయడానికి ఒక ఆర్చిలాగా కూడా చక్కగా నీట్గా చేశారండి. ఇప్పుడు మనకి మనకి లోకల్గా ఆంధ్రాలో వచ్చి హనుమా hanuman స్వామికి, ఆంజనేయ స్వామికి అభిషేకం చేయాలంటే అభిషేకం తమలపాకులను డైరెక్ట్గా మీద వేస్తారు. అలా కాకుండా వీరు చక్కగా చుట్టూ ఒక స్టీల్ యాంగిలర్ లాగా వెల్డింగ్ చేసి ఒక ఫ్రేమ్ లాంటిది పెట్టి స్వామివారికి దానిలో ఒక అలంకరణగా ఈ తమలపాకులు అనేది అలంకరిస్తున్నారండి. చాలా ఉంది. మీరు వీడియోలో స్వామివారిని చూసినప్పుడు చూడండి, గమనించండి. అలాగే స్వామివారి మనం వెనుకవైపు భాగం అన్నమాట. స్వామివారికి హారతి ఇచ్చే టైంలో మోగించడానికి ఈ డమరుకాలు అవన్నీ ఏర్పాటు చేశారండి. చాలా గొప్ప కట్టడంగా ఇది అభివర్ణించవచ్చు. అంటే తొంభై పంతొమ్మిది వందల యాభై ఏడులో కట్టిన ప్రస్తుతం ఉన్న ఆధునికంగా దీన్ని చాలా రూపొందించారు. దీనిలో సైడు భాగంలో కూడా ఒక కళ్యాణ మండపం లాగా పెద్ద ఖాళీ స్థలం, కళ్యాణ మండపం కూడా ఏర్పాటై ఉందండి. ఇది రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుందండి.
గుల్బర్గా రైల్వే స్టేషను సమీపంలో దగ్గరలో ఉంటుందండి. ఇది చాలా ప్రకృతి చుట్టూ ఎంతో పచ్చని చెట్లు,
చాలా రవాణా సౌకర్యం కూడా ఎంతో అందుబాటులో ఉంటుందండి. చాలా టెంపుల్ అనేది బయట పెద్ద ఆంజనేయ స్వామివారి విగ్రహము, మందిరంలో కూడా ఎంతో నీట్నెస్గా స్వామివారు, మీరు చూస్తుంది స్వామివారి విగ్రహం అండి. శ్రీ hanuman స్వామివారి, ఆంజనేయ స్వామివారి విగ్రహం ఇది మీరు చూస్తున్నారు. చుట్టూ మీకు కనబడే ఒక స్టీల్ నిచ్చెనలా కనబడుతుంది చూడండి మీరు. దానిలో తమలపాకులు అలంకరించి స్వామివారికి చేశారు. బాగుందండి, అలంకరణ బాగా చేశారు స్వామివారికి. ఆంజనేయ స్వామివారు ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు చాలామంది దర్శనానికి వస్తున్నారండి. ఈ స్వామి ఎంతో మహిమగల తండ్రిగా వాళ్ళంతా భావిస్తున్నారు. మనం ఆంజనేయ స్వామి విషయంలో మనకి అవసరం లేదండి. కాకపోతే ఏంటంటే ఈయన అక్కడ ప్రతిష్ఠించిన సమయాన్ని బట్టి మన విజయవాడలో కానీ మాచవరంలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ లాగానే అలాగే ఇక్కడ కూడా ఈ టెంపుల్ అనేది ఎన్నో సంవత్సరాల నుంచి ఈ టెంపుల్ అనేది చాలామంది స్వామి వారిని నమ్ముకొని కష్టాలు తొలగించుకొని ముందుకు వెళ్తున్నారు.
నవగ్రహాలు ఉండడం అనేది ప్లస్ పాయింట్ అండి. ఎందుకంటే ఈ నవగ్రహాలు అనేది వరం పొంది ఉన్నారు ఆంజనేయ స్వామి వారు. భక్తులకి నవగ్రహాలు అనేది బాధించకుండా ఉండాలనేది ఒక వరం అనేది ఆయనకి ఇచ్చున్నారు. కాబట్టి ఏంటంటే నవగ్రహాలు కూడా ఈ ఆలయ ప్రాంగణంలో ఉండడం అనేది మనకు ఒక ప్లస్ పాయింట్ అండి. ఆలయం చాలా సుందరంగా, ఎంతో నీట్గా, విశాలంగా చాలా పెద్ద స్థలంలో నిర్మించారు. మేము చూసిన ఆలయాల్లో గొప్ప ఆలయంగా ఇది మనం అనుకోవచ్చు అండి. ఇక్కడ ఎక్కడైతే మనం ప్రశాంతంగా ఉంటుందో అక్కడ భగవంతుడు కొలువై ఉన్నాడని మనం కరెక్ట్గా భావించవచ్చు. మేము ఉన్నంతసేపు ఎంతో మనసు ప్రశాంతంగా మేము స్వామివారిని పూర్తి చేసుకుని బయటకు వచ్చాము. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా
సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.